తిని ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఈ యొక్క రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని అని యేసు ప్రభుల వారు అపోస్తుడైన పౌలు ద్వారా ఈ యొక్క మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. అందుకొరకు అంటున్నాడు ఇక్కడ, రాత్రి యొక్క రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఎందుకంటే ఇక్కడ ఒక మాట అంటాడు, కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. 28వ వచనం చదువుకున్నా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల దేవ, మహోన్నతుడా, పరిశుద్ధమైన తండ్రి, మీ పాదాల వందనములు. మీరు పాపుల కొరకు లోకానికి వచ్చున్నారు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమ రాజ్యమును పొందలేకపోతున్నప్పుడు నీ యొక్క శరీరము ద్వారా లోకములో ప్రతి మనుషునికి ప్రాయశ్చిత్తము, పాపం నుండి విడుదల, పరిశుద్ధులుగా చేయుటకు పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి భూలోకంలో మీరు వచ్చి ఉన్నారు, శరీరము దాల్చి ఉన్నారు. నీ విలువైన శరీరమును తింటూ నీ విలువైన రక్తము కల్వరిగిరిలో సిలువలో కార్చిన విలువైన రక్తము ద్వారా విలువైన వాక్యము విని మారు మనసు పొంది బాప్తిసము తీసుకుని ప్రతి మనుషుని పాపం నుండి పవిత్రులుగా చేయుచున్నది యేసయ్య రక్తము, పరిశుద్ధులుగా చేయుచున్నది విలువైన రక్తము. పాపములో కడగబడి పరలోక రాజ్యానికి నిర్దోషులుగా లోకం విడిచిన వెంటనే ప్రతి ఆత్మ పవిత్రతతో పరిశుద్ధతతో వెళ్ళే మార్గమును, ప్రతి ఆత్మ శుద్ధి చేసుకునే భాగ్యమును విలువైన రక్తము ద్వారా మాకు దయచేసి ఉన్నారు. విలువైన రాజ్యాన్ని మాకు సిద్ధపరచని ఉన్నారు. క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థన ఉండాలి. కల్ సిల్వలో వేలాడే నీ కొరకే, సిలువల వేలాడే యేసు.
నిన్ను పిలచుచునే, ఆలస్యము నీవు చేయకుము. సిలువలో వేలాడే నీ కొరకే, సిలువలో వేలాడే యేసు నిన్ను పిలుచుచునే. అందరూ దయచేసి మోకాళ్ళ మీద ఉన్న వాళ్ళకి మాత్రమే ఇచ్చండి. మోకాళ్ళు దిగవద్దు. దయచేసి మోకాళ్ళ మీద ఉన్న వాళ్ళకి మాత్రమే. నాలుక త్రాపికొని కేకలు వేసెను దాహమని, నాలుక త్రాపికొని కేకలు వేసెను దాహమని, దేవుడు సమును దానము చేసి చేసిన జీవనయాగముగా, దేవుడు సమును దానము చేసి చేసిన జీవనయాగముగా, సిలువను వేలాడే నీ కొరకే, సిలువల వేలాడే యేసు నిన్ను పిలుచుచుండే, ఆలస్యము నీవు చేయకుము. యేసు నిన్ను పిలుచుచుండే. మోకాళ్ళ మీద ఉండి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, ప్రార్థన చేసుకో. ఆయన రక్తం నీ మధ్యకు వస్తుంది. తాగండి, ప్రార్థన చేసుకొని తాగండి. ప్రార్థన చేసుకొని తాగండి. అగాధ సముద్ర జలములైనా నీ ప్రేమను ఆపజాలరుగా. ఆయన రక్తము, ఆయన శరీరము మన మధ్యకు వస్తుంది. దయచేసి ఆయన రక్తం వస్తుంది, మిగతా తినాలి. దయచేసి తినాలి.
మైక్ ఇచ్చేయండి. పాట పాడు.
నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు. నీ రక్తమే నా బలము. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు. నీ రక్తమే నా బలము. నీ రక్తధారలే ఎలా పాపిక శ్రాయం వేచనా. నీ రక్తధారలే ఎలా పాపిక శ్రాయం వేచనా. పరిశుద్ధ దేవతనయుడా, నీకే స్తుతులు చెల్లించెదను. పరిశుద్ధ దేవతనయుడా, నీకే స్తుతులు చెల్లించెదను. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించును. నీ రక్తమే నా బలము. నన్ను వెంబడించు సైతాను, నన్ను బెదిరించు సైతాను, నన్ను వెంబడించు సైతాను, నన్ను బెదిరించు సైతాను. దృఢంబజేసే నీ రక్తమే, దహించి వేసే నీ రక్తమే, దహించి వేసే నీ రక్తమే, దహించి వేసే నీ రక్తమే, నీ రక్తమే, నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు. నీ రక్తమే నా బలము. నశించు వారికి నీ సిలువ వెర్రితనముగానున్నది. నశించు వారికి నీ సిలువ వెర్రితనముగానున్నది. రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది. రక్షింపబడుతున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించును. నీ రక్తమే నా బలము. పాత్రలు అందని వారు ఉంటే కుడి హస్తం పైకెత్తండి.
సిలువలో నీవేనా నిలిచెనా మేకులతో, సిలువలో నీ
ఎవరికైనా కానీ అందకపోతే చేతులు లేపాలి. అందిన వాళ్ళు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తాగండి. అమ్మ తాగండి తల్లి. వచ్చిన తర్వాత కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తాగండి. మౌనం ఉండకూడదు, తాగాలి. ప్రార్థన చేసుకొని తాగండి. అందరు తాగండి. తాగిన వాళ్ళు లేచి అదే లైన్కి నిలబడాలి. బయట ఉన్న